Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో పద్దెనిమిదవ తేదీ మరి తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతాన్ని అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, ఈ వారం అయితే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు మార్కెట్కి పశువులు అయితే రావడము. మరి వచ్చినంతలో కానీ మరి ఏ సైజుకి ఏ రేట్లు పలుకుతున్నాయో మనమైతే ఒకసారి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనం బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్ అయితే మనకైతే ఇక్కడ కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి ప్రైజెస్ రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారో అలాగే ఎక్కడి నుంచి వచ్చారో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఇవేనా ఏం చెప్తున్నారు కార్ రేటు?
మావేనా ఒకటి పది.
ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు అని చెప్తున్నారు. అలాగే వీటి కలబాగల్లో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి పళ్ళు అనేసినాయి కదా, పళ్ళు పళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద
పెద్ద కడుబూరు మండల్, పెద్ద కడుబూరు గ్రామం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
ఏ రైతులు.
రైతులేనా? బాబోతానా గెలనా ఏం బెదిరిస్తాయా?
ఏ బాబా ఏ ఏం లేవు, ఏమ అట్టదేం లేదు.
అట్లదేం లేదు కదా. అదే మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు సేద్యం పనులకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు మరి రైతులట. మరి ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి మీ నెంబర్ చెప్పండి, మీ పేరు? మీ పేరున?
యువరాజు.
యువరాజు. నెంబర్ చెప్పండి.
పెద్ద కడ్ర డెబ్బై ముప్పై రెండు తొమ్మిది డబల్ సున్నా డబల్ తొమ్మిది మూడు.
డెబ్బై ముప్పై రెండు తొమ్మిది డబల్ సున్నా డబల్ తొమ్మిది మూడు. బాండగా గెలం భరోసా.
గెలం భరోసా బాగా ఏ కట్టి చూపిస్తాం.
ఇంటికాడికి వస్తే గెలాలు కట్టి చూపిస్తావా? రైట్ ఫ్రెండ్స్, మరి చూసారు సేద్యం పనులు చూసినాక మరి లొకేషన్కి వెళ్తే డబ్బులు చెల్లించవచ్చట. అలాగే వీడియో పక్కన చూద్దాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఫ్రెండ్స్ మరి దీన్ని సింగిల్గా అయితే చూస్తున్నారు. మరి మరి వ్యవసాయ పనులకు కానట చూస్తున్నారు ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మంచి కలర్తో దిట్టమైనటువంటి కురుమత్తి నాటు మ్యాచింగ్ దూడలు అని చెప్పుకోవచ్చు. ఎన్ని పళ్ళతున్నాను అనేసినాయి?
అరవై ఆరు ఆరు అరవై
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? మరి ఆరు పళ్ళ ఎద్దులు ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ఎంత రేటు?
డెబ్బై
డెబ్బై వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి సెవెంటీ థౌజండ్, డెబ్బై వేలుగా అని చెప్తున్నారు. మరి మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలూరు
ఆలూరా? అలరువా ఆలూరా?
ఆలూరు
ఆలూరు, రైట్. మరి ఇచ్చే రేట్ ఏం ఫైనల్ రేటు?
అరవై ఆరు అరవై ఐదు.
అరవై ఐదు అరవై ఆరు వస్తే ఖచ్చితంగా ఇస్తావు. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు మనం దేశీయ సీమ ఎద్దులు కాంటాక్ట్ చేసాం కదా, వాటి ఫిక్స్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ లోపల వస్తే కూడా ఖచ్చితంగా ఇస్తారు. లక్ష లోపల వస్తే కూడా లక్ష పైన అటు ఇటు వెయ్యి రెండు వేలు వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్పారు. ఆ రేటు కూడా మనకి చెప్పమన్నారు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా బ్లాక్ బుల్ ఒంగోలు బుల్లో కేవలం రెండు పళ్ళతో ఉందట. మన దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి ఫార్టీ థౌసండ్, నలభై వేలు అని చెప్తున్నారు. సాగేనా దూడ? సాగిందా దూడ? ఏ పక్క వస్తుంది గలంలా?
ఎడమంక కుడివంక రాదా? వస్తుంది,
కట్టినాం కానీ ఎడమకి అది
మంచి స్పీడ్తో వస్తుంది, కుడిపక్క నిదానం ఉండదు అంటావు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారా దూడ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మరి సింగిల్గా అయితే ఉంది. మరి ఎవరికైనా జత కావాలంటే మీరు నేరుగా అన్ననైతే కాంటాక్ట్ చేయండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పోల్కలను
పూలకల్లా. వ్యాపారమా రైతులా?
రైతులను
రైతులేనే. మరి ఇంటికాడికి వస్తే దీన్ని గెలిమం కట్టి చూపిస్తావా? ఎడం పక్క. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, మంచి హుషారుతో కూడా కనిపిస్తుంది దూడ మనకు. రైట్, చూసారు కదా ఈ విధంగా ఉంది దూడ. మరి నలభై అంటే ముప్పై ఐదు పైననే ఫిక్స్ రేటు.
ముప్పై ఐదు
మీ పేరున?
మహేష్.
మహేష్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై యాభై రెండు యాభై రెండు పంతొమ్మిది సున్నా ఎనిమిది నలభై ఆరు.
తొంభై యాభై రెండు పంతొమ్మిది సున్నా ఎనిమిది లాస్ట్ నలభై ఆరు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. రైట్, చూస్తున్నారు. అలానే ఫ్రెండ్స్ మనకైతే ఈ వారం కనిపిస్తున్న మనకి ఈ వీడియోలో కానీ మొత్తం నాటు సరుకు అయితే ఎక్కువ రావడం జరిగింది. జవారికి ఎద్దులు అని చెప్పుకోవచ్చు, అలాగే ఒంగోలు మిక్సింగ్ ఎద్దులు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజు ఒంగోలు ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మనకైతే కనిపిస్తున్నాయి సేదపు ఎద్దులు. మరి ప్రైజెస్ తెలుస్తాం ఈ విధంగా చెప్తున్నారు. ఏదైనా బేరం జరుగుతుందా? బేరం జరుగుతున్నా కదా?
నాదే డెబ్బై తొమ్మిది.
కాదు అడుగుతున్నారు వీటినేనా, వేరే అడుగుతున్నారా?
రేవే అడుగుతున్నారు మొన్న.
ఇవేం చెప్తున్నా?
డెబ్బై తొమ్మిది.
డెబ్బై తొమ్మిది. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేట్ వచ్చి సెవెంటీ నైన్ థౌసండ్, డెబ్బై తొమ్మిది వేలుగా చెప్తున్నా. మరి అలాగే వీటి కలబాగాలో చూస్తున్నారు.
రెండు పక్కల పోతుంది గెలమంటే.
సేద్యం పండ్లకు కానీ మంచి గ్యారంటీ ఇస్తామంటారు. రెండు రెండు సైడ్లు వస్తామట. మరి వీరి లొకేషన్ వచ్చేసి నాగలాపురం కదా, ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
సంతనాలాపురం.
మరి ఏం బెదిరించే అవకాశం ఉండదా ఎద్దులో? ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి డెబ్బై వేలు వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి ఈ వారం అయితే మనకు ఏ సైజులో అయితే రాలేదు. మరి ఇవే నెంబర్ వన్ టాప్ క్వాలిటీ దిట్టమైన దేశీయ సీమ ఎద్దులు అని కూడా మనం చెప్పుకోవచ్చు ఈ వీడియోలో. మీరు మార్కెట్ కూడా ఈ వరకు అయితే చూశారు కదా ఫ్రెండ్స్. మరి మరి ఈ వారం ఈ రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మరి చూస్తున్నారు ఎద్దులు అయితే మనకు మంచి సైజులో మీడియం సైజు దిట్టమైనటువంటి దేశీయ సీమ ఎద్దులు. అలాగే వీటి కలబాగాలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏదైనా రేటు కాడి రేటు లక్ష ఐదు.
లక్ష ఐదు.
ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి మరి పళ్ళు ఏమైనా మలుపులతో ఉందా? ఆర్ఆర్ ఉండవునా?
మళ్ళీ వస్తుంది.
ఇంకా మలుపులతో ఉన్నాయి. బాబు తగ్గలేదా?
గెలం గ్యారంటీ ఇస్తాను.
భరోసా ఫుల్ ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పండ్లకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు.
ఫుల్లుగా
మరి ఏమి ఇంటికాడికి వస్తే గెలలు కట్టుకొని దుడ్లు ఏమంటే
ఇంటికాడికి వచ్చాక కట్టుకునే దుడ్లు.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. మరి నేరుగా వీరి లొకేషన్కి వెళ్తే వీటి సేద్యం పనులు చూసినాక కూడా మన డబ్బులు చెల్లించబడుతుందా. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వీరి లొకేషన్ వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం.
సంతనాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏమేమి బెదిరించే అవకాశం ఉండదు ఎద్దులు?
ఏ ఊరిని ఏమైనా వస్తుంది.
అట్లది ఏమేం లేదు. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మనము ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నేరుగా వారిని అయితే కాంటాక్ట్ చేయండి. మరి మరి ఫిక్స్ రేట్ అయితే ఒకటి పైన లోపల ఏమో పడచ్చు, ఒకటి రెండు తొంభై కూడా ఇస్తావు.
తొంభై అటు ఇటు.
మీ పేరున?
పరశురాముడు.
పరశురాముడు. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు లాస్ట్ ముప్పై ఒకటి. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. రైట్ రైట్ అదే పెద్ద ఫ్రెండ్స్.
మధ్యన.
అలానే మరి సారీ ఫ్రెండ్స్, నేనైతే సరిగ్గా చూడలేదు, కొంచెం కింద వైగాల మాదిరి అయితే కనిపిస్తుంది. ఫస్ట్ నేను నిగబట్టలేదు ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల మీడియం సైజ్ దిట్టమైనటువంటి మరి కుర్మాతి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి ఇవైతే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల మార్కెట్లో మరి వీటి రేట్ ఏ విధంగా పలికిందో మరి అమ్ముడుపోయాయి. మరి ప్రైజెస్ ఏ విధంగా పలికిందో మనమైతే ఒకసారి అయితే వీడియోలో తెలుసుకుందాం. మనం మీరేనా తీసుకునేది? ఎంతనా ఫ్రెండ్స్?
తొంభై ఐదున్నర.
మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ninety eight thousand five hundred, తొంభై ఎనిమిదిన్నర వేలకైతే మరి ఏమ్మిగనూరు మార్కెట్లో అమ్ముడుపోయాయి మనకు రైతులు అయితే తెలియజేస్తున్నారు. మీరు రైతుల వ్యాపారమేనా?
రైతులు.
ఎక్కడి నుంచి తీసుకున్నారు మీరు?
ఇక్కడనే సంతలోన.
సంతలో తీసుకున్నారు కాదు. మీది ఎక్కడ లొకేషన్?
గుండ్లకొండ, దేన దేవనకొండ మండలం.
గుండ్లకొండ మండల్, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీరు సేద్యానికే తీసుకున్నారా?
సేద్యానికే.
రైట్. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు, అమ్మే అవకాశం అంటే లేదు కదనా? అదే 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 వ్యాపార దగ్గర నుంచి మరి రైతులు అయితే కొనుగోలు చేశారట. మరి కనిపిస్తున్నాయి మనకు. ఏం బెదిరిస్తా ఏం లేదు అట్లదే. అదే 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 ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి మరి ఈ వారం మార్కెట్లో వీటికి అయితే పలికిన ధర ninety eight thousand five hundred, తొంభై ఎనిమిదిన్నర వేలు కానీ పలికాయట. దిట్టమైనటువంటి కుర్మతి బర్కి ఎద్దులు, సిద్ధ పెద్దలు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనం మాచాపురం శిక్ష వాళ్ళన్న ఈ వారం అయితే మరి మంచి సైజ్ దిట్టమైనటువంటి నాటు సరుకు అయితే వేసుకురావడం జరిగింది. మంచి సైజు గల వ్యవసాయపు మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు, జవారీ ఎద్దులు. మరి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నాడు ఒకసారి అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఇవేం చెప్తున్నా కార్ రేటు? ఇవి
ఇవే డెబ్బై వేలు చెప్తాను.
డెబ్బై వేలు, సేద పెద్దలు కదా ఫ్రెండ్స్.
సరే.
మరి వీటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి సెవెంటీ థౌజండ్, డెబ్బై వేలుగా చెప్తున్నా మరి జవారీ ఎద్దులు. అలాగే అక్కడ మనకేమైనా సీమ రొంతు కల్తీ కలిసేవి కదా అవి, సింబర్కివి అన్నిటి ఎర్రగులం కలిసేవి, అన్నీ కలిసేవి.
అవి అన్నిటికీ కురమల కలిసేవే.
అవి చెప్తున్న రేటు?
అవి వేరే డెబ్బై వేలు.
అవి డెబ్బై వేలే. మరి ఇవి రేట్లు ఏమైనా ఫిక్స్ ఉంటాయా, తగ్గే అవకాశం ఉంటాయా?
ఓ జత వాయా
తగ్గే అవకాశాలు ఉంటాయా ఇవి? ఓ పది పది తగ్గుతారా?
తగ్గుతామా?
పది పది కూడా తగ్గుతారా?
తగ్గల మరి, తగ్గల మరి.
మీ పేరున?
శిక్ష మాచాపురం.
షేక్ షవాల్. ఎక్కడి నుంచి వచ్చారు? మాచాపురం. రైట్ ఫ్రెండ్స్, మరి అన్న గురించి అయితే మనకు తెలిసే ఉంటారు. మరి వారం వారం మంచి సైజు కిలార్ అయితే వేసుకొస్తాం, కానీ వారం కొంచెం చూద్దామని నాటు సరుకు అయితే మరి రైతుల కోసం వేసుకోవడం జరిగిందట. మరి వీటి రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు.
అవునవునా, తాతవే పెద్ద?
వాది మంచిది.
ఏం ఏం పేరు పెద్ద మీ పేరు? ఏం పేరు? ఏం సార్ అట్లాంటివా?
బజార్ అని చెప్పు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మాచాపురం. వ్యాపారమేనా? వారం వారం వస్తుంటారా? మరి ఈ వారం ఏం చిన్న వేసుకొచ్చారా? అప్పటికి ఇట్లాంటివేనా పెద్ద వేసుకొస్తారా? అట్లాంటివా? రేట్లు తగ్గిపోయి మొత్తము. ఫ్రెండ్స్ మరి చూసారా, పెద్ద మాటలు అయితే చాలా మంచిగా అయితే రెస్పాన్స్ అవ్వడం జరిగింది. మరి మరొక వారం పెద్ద వేసుకొస్తామేమే కిలారివి రైతుల కోసం బాగా పెద్ద కిలారి వేసుకురా ఈసారి. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, మరి ఈసారి మరొక వారం అయితే మంచి సైజులు వేసుకొస్తారని మనకు చెప్తున్నాడు. మరి చూద్దాం ఏ విధంగా వేసుకొస్తారు. మరొక వారం మార్కెట్లో అయితే కలుద్దాం అవుతా పెద్ద అయినా మనము. రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం అయితే మరి మంచి సైజులు అయితే రాలేదని చెప్పుకోవచ్చు. మరి వచ్చినంతలో కానీ మరి ఏమంటారు కదా, నీళ్ళని ముట్టుకుంటే కూడా బగ్గుమన్నట్లు మరి ఏ జత చూసినా రేట్లు అయితే వాగిస్తున్నారు. మరి సైజులు అయితే ఏం లేదు. మరి ఏమైనా ఏమైనా వస్తే మీకు కాంటాక్ట్ చేయండి. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నానండి. Okay friends, thank you. Right, మరి మార్కెట్ అయితే ఏం లేదని చెప్పుకోవచ్చు.